తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్ 认识的、哦们。认识的。认识的。 మాట్లాడండి మీ ఎస్ మాట్లాడండి అదేం కాదు మీరు నా మీరు మాట్లాడండి ఐరాఫిసో కోర్ట్ ఆర్డర్స్ ను ఓబే చేయరు మీరే చెప్పినారు అనంత వంక జిల్లా మీరే నోటీస్ ఇచ్చినారు దాంట్లో అనబడుతున్నారు

చంద్రబాబు పిలిపియడం జరిగింది దానికి కానీ పోలీసు అధికారులు కూడా అర్థం జిల్లా అధ్యక్షులు అయినటువంటి అనంతంగా వెంగు గారికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన దాంట్లో మొత్తం జిల్లాలో ఉండేటువంటి కోఆర్డినేటర్లు అందరూ కూడా హాజరవుతారు అని జరిగింది అదేవిధంగానే పోలీస్ అధికారులు కూడా మా ఇవ్వడం కూడా జరిగింది ఈ రోజు నేను పోవాలని ప్రయత్నించినప్పుడు వాళ్ళు అడ్డుకుంటా ఎందుకు అడ్డుకుంటారో అని అడిగితే లాండ్రామ పద్నాలుగు నెలలు అయితే అంటే పోలీస్ అధికారులు ఉండేది లాండ్ ఆప్రామం కాపాడేకే కాదా అని రెండోది ఎప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి నేను అడ్డుకుంటా అని చెప్పినప్పుడల్లా పోలీసులు అడ్డుకుంటారు తప్ప జేసీ అనుచరులు కానీ జేసీ కానీ ఎవరు కూడా ఒక రోజు కూడా అడ్డుకునే కానీ అడ్డుకునే ప్రయత్నం కూడా చేయడం లే అతను ఏం చెప్తాడంటే పొద్దున్నే మెసేజ్ పెడతారు కార్యకర్తలు అందరూ ఇంటికాడికి రావాలా బ్రేక్ఫాస్ట్ పెడతాండాము అని అది పెడతానే మన వాళ్ళంతా అలర్ట్ చేస్తారు పోలీస్ అధికారులంతా మీరు రాకూడదు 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 ఈ లాండాల ప్రాబ్లము ఇద్దరు ఉంటే వస్తుంది అని చెప్తాను నేను బయట ఉంటే ఆడ వస్తుంది ఇప్పుడు పద్నాలుగు నెలలు బయట ఉండవు బ్రో అక్కడి పద్నాలుగు నెలలో పన్నెండు నెలలు పంపిండి బయటికి ఏముండదు కదా పంచండి సరే ఆరు నెలలు ఉండేటట్టుగా మీరే కదా అధికారులు మీరే కదా చేస్తా అది అది మంచి చేస్తారు చెడు చేస్తారు మీరు కనీసం పండుకునేప్పుడు ఒక్క రెండు నిమిషాలు ఆలోచన చేయండి ఓ వ్యక్తికి మేము న్యాయం చేస్తా ఉన్నాము అన్యాయం చేస్తాండాము కనీసం మనసాక్షి అనేది ఉండాలి ఎవరికైనా కానీ ఇవన్నీ చూస్తా అంటే ఇప్పుడు ఉండేటువంటి యువకులు సివిల్స్ రాసేదాన్ని కూడా ఇష్టపడనుండాలి అనంతపురం జిల్లాలో ఇంత దారుణంగా తయారైంది ఈ పరిస్థితుల్లో మేము ఉందా సివిల్స్ రాసి ఐపీఎస్లో అయితే ఇంకా ఎంత దారుణంగా పరిస్థితులకు ఉండాల్సి వచ్చిందో అనే ఉద్దేశంతో సివిల్స్ రాయాలనే కూడా యువకులు ముందుకు రావడం ఒకసారి ఆలోచన చేయండి అధికారులు అందరూ కూడా మనం యువతకు కానీ పొలిటికల్ కానీ అందరికి కానీ మనం ప్రజలకు ఏ మెసేజ్ అనేది ఒక్కసారి ఆలోచన చేయండి ఆలోచన చేసి మీరు నిర్ణయాలు తీసుకుంటారు ఎవడో మున్సిపల్ చైర్మన్ చెప్తే మీరు పాటించుతంటే ఇది చాలా దారుణమైన పరిస్థితి ఎప్పుడైనా కానీ తిరుగుబాటు అనేది ఈ విధంగానే వస్తుంది అది పోలీస్ అధికారుల మీద కావచ్చు గుండా కావచ్చు తిరుగుబాటు అనేది వచ్చేది అనేది ఎట్లొస్తుందంటే అంచువేయడం వల్లే వస్తుంది ఆ తిరుగుబాటు వచ్చినప్పుడు ఎవరు ఏం చేయలేరు మీరు పెడితే నాలుగు కేసులు పెడతారు నాలుగు గేట్లు కొడతారు మీరు మళ్ళీ కొత్తగా ఎస్ ఓజీ అని పెట్టింటారు రాయలసీమలో ఎక్కడ లేదు అనంతపురంలో దాంతో తీసుకొని నాలుగేట్లు కొడతారు ఏదో డొప్పిస్తారు కేసులు పెడతారు ఈ కేసులకు దీనిలకు ఎవరు భయపడే వాళ్ళు లేరు అందరూ కూడా గట్టి భద్రతతోనే మా కార్యకర్తల నాయకులు ఉన్నారు ఏదో రోజు పే చేయాల్సింది తప్పదు ఇంత అంచవేతి ధోరణి ఎవరు కూడా సహించరు ఎవరు సహించరు బద్దలు లేచి మన పిల్లల్ని తిరుతా కొడతా అంటే వాడు నుండి బట్టలు పెట్టుకొని పోతారు అలాంటిది రాజకీయ నాయకులు చైతన్యంతో ఉన్నటువంటి మండలాలు చైతన్యవంతం ఉండేటువంటి కాన్షియన్స్ దాంట్లో ఎంతో మంది కమ్యూనిస్టులు ఉన్నారు మంచి మంచి లీడర్లు ఉన్నారు అందరూ ఉన్నారు అలాంటి కాన్షియన్స్ లలో అనగదొక్క ధోరణి అయితే మంచిది కాదని నేను మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు ఇంకెందుకు ఆలస్యం ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి